నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మిత్రులతో పంచుకోండి. బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే అప్లోడ్ చేస్తాను, మీకు సమాచారం అవుతుంది, మీరు వినొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్. భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు, మాజీ మంత్రి, సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీ రామారావు 10 ఏళ్ల మంత్రికి ఎక్స్పీరియన్స్ ఉంది. అట్లాగే సిద్దిపేట శాసనసభ్యుడు, మాజీ మంత్రి టి హరీష్ రావు, ఆయనకు కూడా 15 ఏళ్ళ ఎక్స్పీరియన్స్. 10 అంటే కేటీ రామారావు గారి కన్నా ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంది. కేటీ రామారావు గారి కన్నా చాలా ముందు మంత్రివర్గంలోకి వచ్చాడు 2004. వీళ్ళిద్దరూ నిన్న ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఒక ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. ఏమంటే, మేము గతంలో నాయకుల్ని చేర్చుకోలేదు, మొత్తం పార్టీల్లో విలీనం చేసుకున్నాము. అంటే ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్న ఆకర్షణ ఏది, భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీలని తమ వైపు ఎట్లయితే గుంజుకుంటుందో ఇది బీఆర్ఎస్ నాయకత్వానికి జీర్ణం కావట్లేదు. వాళ్ళు ఏమనుకున్నారంటే తమ గడిలో ఉన్న వాళ్ళు ఎప్పటికీ తమతో ఉంటారు అనే భావనలో ఉన్నారు చాలా కాలం. గడీలు బద్దలు కొట్టుకుని వాళ్ళు బయటకు వస్తున్నారు. That is the fact. నిన్నటి వరకు అనివార్య కారణాల వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో రాజకీయ ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం దానికి ఏ కారణం చెప్పినా వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు. ఈరోజు అంటే ఆ రోజు వారికి వేరే ఆల్టర్నేటివే కనపడలేదు, ఈరోజు పరిస్థితి వేరు. సో ఖచ్చితంగా ప్రత్యామ్నాయం కనపడ్డ తర్వాత అవకాశాన్ని అందరూ వాడుకుంటారు, వాళ్ళు వాడుకుంటున్నారు. ఇది బీఆర్ఎస్ నాయకత్వానికి జీర్ణం కావటం లేదు. అందుకే ఆయన ఏం చెప్పాడు, మేము విలీనం చేసుకున్నాం కానీ వ్యక్తుల్ని చేర్చుకోలేదు. అంటే ఒక మంద మందగా వస్తే చేర్చుకోవడం విలీనం. వ్యక్తులుగా ఎన్నికైన శాసనసభ్యులో, ఎన్నికైన మండలి సభ్యులో వ్యక్తులుగా వస్తే అది చేర్చుకోవడం. సో విలీనం వేరు, చేర్చుకోవడం వేరు. మేము విలీనం చేసుకున్నాము అని అంటే ఇప్పుడు వాస్తవంగా కేటీ రామారావు, హరీష్ రావు కలిసి ముఖ్యమంత్రి, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రెండు బాధ్యతలు నిర్వహిస్తున్న రేవంత్ రెడ్డికి ఒక ఛాలెంజ్ విసిరారు.
Can you merge the party, merge the majority? మీరు మెజారిటీ వాళ్ళని చేర్చుకునే దమ్ముందా? చేర్చుకోగలరా? మేము ఆ పని చేస్తే మీరు ఆ పని చేయలేదు, పరోక్షంగా సవాల్ చేసినట్టే. దీంట్లో ఏం డౌట్ లేదు. అంటే వాళ్ళు వేరే విధంగా చెప్పి ఉండొచ్చు, వీరు వేరే విధంగా అర్థం చేసుకుని ఉండొచ్చు. But the fact is that విలీనం చేసుకుంటే అది కరెక్టే, చేర్చుకోవడం తప్పు అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే పార్టీ ఈ హరీష్ రావు కూడా ఏమన్నాడు, పార్టీ వీళ్ళు అంటే ఎమ్మెల్యేలు పార్టీ మారడం ఏదైనా తప్పు కాదు, చేయొచ్చు అన్నాడు. So they are for that. The only thing is, can Congress government make them en masse? That is the question. అది రేవంత్ రెడ్డి చేయగలుగుతారా చేయలేరా అనేది చూద్దాము. బహుశా he's on the way in that exercise. At least what I believe is, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విషయంలో భారత రాష్ట్ర సమితి ఎలా బిహేవ్ చేస్తుందో దాన్నే భారత రాష్ట్ర సమితికి కాంగ్రెస్ ఇవ్వబోతోంది. ఈరోజు రేవంత్ రెడ్డి నాయకత్వంలో జరగబోతుంది, అంతే తేడా. అప్పుడు కేసీఆర్ నాయకత్వం వహించి చేశాడు. అండ్ కేసీఆర్ అప్పట్లో చేసిన ఒక వీడియో కూడా గ్రూప్లో సర్క్యులేట్ అవుతుంది. ఏమని? మీ నాయకత్వం మీద నమ్మకం లేక జనాలందరూ మా దగ్గరికి వచ్చారు, కానీ లేకపోతే ఎందుకు వస్తారు అని. And it is something interesting కదా. ఇప్పుడు కాంగ్రెస్లో ఆ రోజు కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పార్టీ వదిలేస్తే ఆయన ఉన్నాడు, మీ పార్టీ మీద మీ నాయకత్వం మీద నమ్మకం లేక వాళ్ళు బాగేసి వస్తున్నారు, మేమేం చేస్తాం దానికి, వస్తే చేర్చుకోమని అన్నాడు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. మీ నాయకత్వం మీద మీ పార్టీ మీద నమ్మకం లేక మీ పార్టీలో ఉంటే ఎదుగుదల ఉంటుందో లేదో, భవిష్యత్తు ఉంటుందో లేదో తెలియక చాలామంది బయటకు వచ్చేస్తున్నారు. అదే జరుగుతుంది. That's what is happening. So now the point is, Revanth Reddy విలీనం ఎప్పుడు చేసుకుంటారు, చేరికలు కాదు అనేది question. Okay, let us wait and see. And దానికి ముందు ప్రెస్ కాన్ఫరెన్స్లో అట్లీస్ట్ నేను చూసిన విన్న ఇది ఏమిటంటే, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు ఏదో చేస్తున్నారు. ప్రతి వాళ్ళు రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారు. I think KT Ramarao కానీ హరీష్ రావు కానీ గత రెండు పర్యాయాలు కూడా రాజ్యాంగం మీద ప్రమాణం చేసే చేశారు. ఏం చేశారు? మేము రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగానికి కట్టుబడి ఉంటామని చెప్పే చేశారు. చేసిన పనులన్నీ అది రాజ్యాంగబద్ధంగా చేశారా లేదా అనేది అందరికీ తెలుసు. Everybody knows it. So ఇప్పుడు కూడా ఎవరు చేసినా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మాత్రమే చేస్తారు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఏం చెయ్యొచ్చు ఏం చెయ్యకూడదు అనే దానికి ఆ సర్కిల్ ఎలాగా ఏమిటి, ఆ బరి ఏమిటి అనేది తేల్చి చెప్పాల్సింది వీళ్ళే. వాళ్ళకు కూడా తెలుసు కదా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఏం చేయొచ్చు ఏం చేయకూడదు. Let them come and explain what can be done, what could not be done.